గిడుగు వెంకట రామమూర్తి జన్మదిన కార్యక్రమానికి విచ్చేసిన సాహితీ మిత్రులకు నా యొక్క శుభాకాంక్ష తెలియజేస్తూ, తల్లి భాష తేనెలూరు ఎంగిలీసు వాడుకుంటే మమ్మీ డాడీ పిలవడమేనా తల్లి భాషనే తలవని. మమ్మీ డాడీ ప్రతి ఇంట్లో మమ్మీ డాడీ మాట, అమ్మ లేదు నాన్న లేదు. దేశ భాషలందు తెలుగు లెస్స అని ఎవరన్నారు? శ్రీకృష్ణదేవరాయలు. తెలుగు భాషకు సాటి లేదు, తెలుగు భాషకు పోటు లేదు. అష్టావధాని గరికపాటి నరసింహారావు, అష్టావధాని మాడుగుల నాగఫణి శర్మ, మా అన్నయ్య గారు అన్నట్టు, గూడూరు బాలరాజు అన్నట్టు తెలుగు భాషలో అష్టావధాని చేస్తున్నారు. మరి ఇతర భాషలో అష్టావధాని లేదు. గంటల తరబడి కొన్ని రోజులు ఆపకుండా పద్యాలు కానీ, శ్లోకాలు కానీ, పద్యాలు కానీ తెలుగు భాషలో ఉన్నటువంటి మాధుర్యం, ప్రతిభ ఇతర భాషలో లేదు. ఈ పద్యాలు లేవు. మత్సరంబు మదము మమకారమని మనిన, మత్సరంబు మదము మమకారమనిన విషములకు దాకి మసలబోక పరులకు ఉపకరించి పరముండవవి పొమ్ము విశ్వదాభిరామ వీరులము. ఏమని ఇంత చక్కని పద్యాలు రాసిండు తేలిక పదాలతో. తల్లిదండ్రులందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, చెప్పులోన రాయి చెవులోన జోరీగా ఇంటిలోన పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ వినురవేమ. చెప్పు కింద కాలు కింద రౌతు పడితే నడవగలుగుతాము? ఎంత ఆయాసం అవుతుంది. చెవుల జోరీగా చూస్తే భరిస్తాము? భరించలేము. మరి ఇంట్లో పోరుంటే ఎవడు భరించాలి? భరించలేము కదా. కడుపు చింపుకుంటే,
రోగాలు చేసినావు.
కడుపు చింపుకుంటే ఎలా? కడుపు పంచుకోవాలి కానీ కడుపు చింపుకుంటే ఎలా? ఈ తెలుగు భాషలో అందమైన భాష, తెలుగు భాష గంధమైన భాష. ఇప్పుడు మన తెలుగు లెటర్స్ అంతా రౌండ్గా ఉంటాయి, కవితా భారతి లెటర్స్ అంతా రౌండ్గా ఉంటాయి. ఈ రౌండ్ లెటర్స్ నీకు ఏ భాషల్లో కనిపించవు. ఇతర భాషలలో ఇంత రౌండ్ లెటర్స్ లేవు, అన్నీ వంకర టింకానే. ఇప్పుడు ఇతర భాషలలో మనది రౌండ్ చాలా బాగుంటాయి అక్షరాలు.
ఇప్పుడు నా గజల్ టాపిక్ లోపలికి వెళ్తా. ఇప్పుడు మీరందరూ మాట్లాడినారు తెలుగు భాష గురించి. ఒక నాలుగైదు గజల్స్ వినిపిస్తా.